ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
నవ్య ప్రాచీన ప్రాచీన నవ్యుడతడు. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గురించి జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి అన్న మాట ఇది. అక్షరం మార్చనక్కర్ లేకుండా 19వ శతాబ్దిలో పుట్టిగిట్టిన పండిత కవులు అందరికీ అతికే వర్ణన ఇది. వాళ్ళలో అగ్రగణ్యుడు పరవస్తు చిన్నయసూరి. 19వ శతాబ్ది మొదట్లో జన్మించిన చిన్నయసూరి బతికింది అర్ధ శతాబ్దం కన్నా 2 ఏళ్ళు ఎక్కువ. సూరికి 16 ఏళ్ళు వచ్చేదాకా అక్షరాభ్యాసమే జరగలేదని నిడదవోలు వెంకట్రావు గారు రాసిన మాట నిజమే అయితే అతగాడు అక్షర జీవనం అంతా కలిపి 3.5 దశాబ్దాలే. ఈ స్వల్పకాలంలోనే సూరి 25 పుస్తకాల దాకా రాశారు. వాటిలో బాల వ్యాకరణం లాంటి ప్రామాణిక లక్షణ గ్రంథాలు మొదలుకొని నీతి చంద్రిక అంటే మిత్రలాభం మిత్రభేదం లాంటి సృజనాత్మక అనువాద రచనలు కూడా ఉన్నాయి. మద్రాసులోని సెయింట్ జార్జ్ కోటలో కుంపిణీ ఉద్యోగులకు ట్యూటర్గా ఉద్యోగ జీవితం మొదలుపెట్టిన చిన్నయసూరి ఏజే అర్బత్నాట్ లాంటి అధికారుల అండదండలతో అత్యున్నత స్థాయికి ఎదిగాడు. 1857లో ప్రథమ భారత స్వతంత్ర సంగ్రామ నేపథ్యంలో మద్రాసు యూనివర్సిటీ ఏర్పడినప్పుడు తొలి వైస్ ఛాన్సలర్గా అర్బత్నాట్ నియమితుడయ్యాడు. యూనివర్సిటీ Telugu శాఖాధిపత్యం సహజంగానే ఆయన ఆశ్రయించి ఉండిన చిన్నయసూరికే దక్కింది. ఇలా చెప్పడంలో ఉద్దేశం సూరికి అర్హతలేని అందలం ఏదో దక్కిందనే అనడం మాత్రం కాదు. బ్రిటిష్ అధికారులు భారతీయులకు కల్పించే అవకాశాలకి గీటురాళ్ళు ఏమిటో చెప్పడం మాత్రమే. తెనుగునుకున్న వ్యాకరణ దీపం చిన్నది అని తిరుపతి వెంకటకవులు చెప్పిన మాట ఎంత నిజమో, ఆ చిరుదివ్యని వెలిగించిన వాడు చిన్నయసూరే అనే మాట కూడా అంతే నిజం. ఇప్పటికీ కవిత్రయ మహాభారతం మొదలుకొని 700-800 సంవత్సరాల పాటు అవిచ్ఛిన్నంగా సాగిన సంప్రదాయ కవితకు సంబంధించిన వ్యాకరణాంశాలపై వివరణ అవసరమైన వాళ్ళకి చిన్నయసూరి బాల వ్యాకరణమే దిక్కు. పేరులోనే ఉన్నట్టుగా ఇది కింది స్థాయి ఉద్యోగుల కోసం ఉద్దేశించిన గ్రంథం. అయితే పిల్లలకు అర్థమయ్యేలా వ్యాకరణం బోధించడం ఎంత కష్టమో చిన్నయసూరికి బాగా తెలుసు. తాను 1844లో సంస్కృతంలో రాసిన సూత్రాంధ్ర వ్యాకరణం పిల్లలకు సుబోధకంగా ఉండదని భావించే 1855లో బాల వ్యాకరణం రాస్తున్నట్లు సూరి స్వయంగా చెప్పుకున్నారు. ఇవి రెండే కాకుండా చిన్నయసూరి పద్యాంధ్ర వ్యాకరణం, చింతామణి వృత్తి తదితర వ్యాకరణ గ్రంథాలను కూడా రాశారంటారు. అయితే ఆయన రచనగా చెప్పుకునే ఆంధ్ర ధాతుమాల మాత్రం వేదం పట్టాభిరామ శాస్త్రుల రచన అని పరిశోధకులు తేల్చి చెప్పారు. ఈ శాస్త్రుల వారే పట్టాభిరామ పండితీయం అనే వ్యాకరణం రాసిన ప్రముఖులు. బాల వ్యాకరణం పిల్లల వ్యాకరణపరమైన అవసరాలను తీర్చిందో లేదో తెలియదు కానీ సంప్రదాయ కవిత్వం చదువుకోదలుచుకున్న వాళ్ళకి మాత్రం చక్కగా వినియోగపడింది. అంత మాత్రం చేత బాల వ్యాకరణం స్వయం సంపూర్ణం అనుకోకూడదు. అదే నిజమైతే బహుజనపల్లి వారి ప్రౌఢ వ్యాకరణం అనే త్రిలింగ లక్షణ శేషం అవసరం ఎందుకు ఏర్పడుతుంది? చిన్నయసూరి విశేషించి కృషి చేసిన మరో రంగం నిఘంటు నిర్మాణం. అకారాది నిఘంటువు మొదలుకొని విశ్వ నిఘంటువు వరకు సూరి ఎన్నో ప్రయోగాలు, ప్రయత్నాలు చేశారు. Telugu భాషకి అపూర్వమైన బృహన్ నిఘంటువును ఒకదాన్ని నిర్మించాలన్నది సూరి కలల్లో ఒకటి. వెల్చేరు నారాయణరావు అన్నట్లుగా ఇప్పటికీ Telugu వారికి ఉపయోగపడుతున్న నిఘంటువు బహుజనపల్లి సీతారామాచార్యులు రూపొందించిన శబ్దరత్నాకరం. ఈ నిఘంటువు కల్పనపై కూడా చిన్నయసూరి ప్రభావం ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉండనే ఉంది. శబ్దరత్నాకర కర్త చిన్నయసూరికి ప్రత్యక్ష శిష్యులు. చివరి రోజుల్లో సూరి నిర్మించ తలపెట్టిన బృహన్ నిఘంటువు తయారీలో ఆచార్యుల వారు తమ గురువుకు సహాయకులుగా పనిచేశారు కూడా. అయితే ఆ నిఘంటు నిర్మాణం పూర్తి కాక ముందే సూరి కన్ను మూశారు. దాంతో ఆచార్యుల వారు శబ్దరత్నాకరం నిర్మాణం చేపట్టి ముగించారు. సంస్కృతం, Telugu, ప్రాకృతం, తమిళ భాషల్లో పండితుడిగా చిన్నయసూరి సువిఖ్యాతుడు. అయితే Telugu సాహిత్య చరిత్రలో చిన్నయసూరికి సుస్థిర స్థానం దక్కడానికి వేరే కారణం ఉంది. పద్యమునకు నన్నయ, గద్యమునకు చిన్నయ్య అనే లోకోక్తిని బట్టి 19వ శతాబ్దంలో పెరుడివిలిన నవ్య సంప్రదాయవాదానికి ప్రవక్తృత్వ స్థానం చిన్నయసూరిదేనని తెలుస్తోంది. వాస్తవానికి ఆధునిక భాషా సాహిత్యాల చరిత్రలో చిన్నయసూరి ప్రస్తావన పదే పదే వస్తూ ఉండడానికి మూల కారణం ఇదే. పద్యాలు రాయడానికి పనికొచ్చే Telugu ను రూపొందించిన వాడు నన్నయ్య అయితే, అదే భాషను వచనానికి ఉపయోగించడం ఎలాగో చేసి చూపించిన వాడు చిన్నయ్య. అంతే అయితే చిన్నయసూరికి నవ్య సంప్రదాయవాదానికి ప్రవక్త అనే స్థానం దక్కి ఉండేది కాదు. కొక్కొండ, కందుకూరి తదితరులు ఇదే పని మరింత విస్తృతంగాను, విపులంగాను, చేదస్తంగాను చేశారు. కానీ వారికి ఆ స్థానం దక్కలేదు కదా. ఆధునిక Telugu సాహిత్యంలో నవ్య సంప్రదాయవాదానికి సైద్ధాంతిక ప్రాతిపదికను ప్రసాదించే లక్షణ గ్రంథాన్ని చిన్నయసూరి రచించాడు. అదే బాల వ్యాకరణం. అందువలనే ఆయనకి ప్రవక్త పదవి దక్కింది. ఇంతకీ నవ్య సంప్రదాయవాదం అంటే ఏమిటి? ఆధునిక యుగంలో మారిన పరిస్థితులకి, అవసరాలకి తగిన రీతిలో కొత్త బాట తొక్కడం యుగధర్మాన్ని పాటించినట్లు అవుతుంది. అలా చేయకుండా గతించిన కాలపు రీతుల్నే ఆధునిక యుగంలో కూడా మొండిగా పాటించడం, అందుకు సైద్ధాంతిక ప్రాతిపదిక రూపొందించడము, దానికోసం సకల శక్తులు ధారపోయడము నవ్య సంప్రదాయవాదం అనిపించుకుంటుంది. చిన్నయసూరి చేసింది అదే. 1840 నాటికే చార్ల్స్ ఫిలిప్ brown ఆనాటికి చదువుకున్న Telugu వాళ్ళు వాడుక చేస్తూ ఉండిన Telugu భాషకి ఓ వ్యాకరణం రాశారు. అది పండితులు తమ ఇళ్లలో మాట్లాడుకునే భాషకి రాసిన వ్యాకరణమే. కానీ ఆ భాషకి అప్పటికింకా ఓ పేరు పెట్టలేదు. 20వ శతాబ్దిలో కానీ దానికి శిష్ట వ్యావహారికం అనే పేరు రాలేదు. ఈ పేరు పెట్టిన పుణ్యం గిడుగు గురజాడలది. సిపి brown కన్నా ముందే William Carey, A D. Campbell, William Brown, J C. Morris కూడా Telugu వ్యాకరణాలు వాడుక Telugu భాషకే రాసి ఉన్నారు. ఇవి Telugu వాళ్ళ కోసం ఉద్దేశించినవి కావు. తెలుగులకు అలాంటి వ్యాకరణ గ్రంథాలు అవసరం లేదు. ఎందుకంటే తమకు మాతృభాష అయిన Telugu ను వాళ్ళు తమకు తెలియకుండానే నేర్చుకుంటారు. అంతే తప్ప లక్షణ గ్రంథాలు చదివి నేర్చుకోరు. పైన చెప్పుకున్న వ్యాకరణ గ్రంథాలన్నీ తెలుగేతరుల ప్రత్యేక అవసరాల దృష్ట్యా రూపుదిద్దుకున్నవే. చిన్నయసూరి బాల వ్యాకరణం కూడా మనకు సహజంగా వంటబట్టని భాషను నేర్చుకునేందుకు ఉద్దేశించిందే. ఆ భాష అసలు ఎన్నడైనా వాడుక భాషగా ఉండిందా అనేది అనుమానాస్పదం. అటువంటి భాషకి వ్యాకరణం జయప్రదంగా రూపొందించినవాడు కనుకనే చిన్నయసూరి నవ్య సంప్రదాయవాదానికి ప్రతీక, ప్రవక్త కాగలిగాడు. అయితే అభిరుచి కలిగిన పాఠకులు ఎవరూ కాదనలేని పచ్చి నిజం ఒకటి ఉంది. మిత్రలాభం, మిత్రభేదాలు కానివ్వండి, బాల వ్యాకరణం కానివ్వండి, చిన్నయసూరి చేసిన ప్రతి ఒక్క రచన రచయితగా ఆయన ప్రతిభకు నిదర్శనలుగా నిలబడతాయి.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.